హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక చిన్న టాపిక్తో మీ ముందుకు వస్తున్నాను. బాధ్యత లేని మనుషుల మనస్తత్వం. ప్రతి మనిషికి బాధ్యత అనేది ఉంటుందండి, అది సహజం. కానీ కొంతమంది ఉంటారు, నూటికి ఓ ఇద్దరు ఉంటారేమో బాధ్యత లేని వాళ్ళు. వాళ్ళని గుర్తించడం అన్నది చిన్నగా ఉన్నప్పుడు స్కూల్లో టీచర్లకి బాగా అర్థమవుతుంది. అది మనం స్కూల్లో పిల్లల్లో చూస్తూ ఉంటాం. కొంతమంది పిల్లలు హోంవర్క్ ఇస్తే స్కూల్లోనే రాయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఇంటికి వెళ్ళాక రాస్తాం అనుకుంటారు, రాస్తారు. ఇంకొంతమంది మర్నాడు స్కూల్కి వెళ్ళాక టీచర్ అడిగితే రాద్దాం అనుకుంటారు. ఎలాగో టీచర్ అడుగుతుంది, అప్పుడు వాడికి శిక్ష వేస్తారు. వాడు ఆ శిక్ష తీసుకోవడానికి సిద్ధమవుతాడే తప్ప ఆ తప్పును వాడు సరిచేసుకోడు. ఎంతకాలమైనా కొంతమంది పిల్లలు మారరు. ఇంకొంతమంది పిల్లలు 10వ తరగతికి వస్తే తప్పును సరిదిద్దుకుంటారు. మనం 3 రకాల అబ్బాయిలు చూసాం కదా, అందులో ఒక అబ్బాయి తప్పులు సరిదిద్దుకోలేదు. వాడు అలాగే పెద్దవాడైపోతాడు. కాలేజీల్లో కూడా అదే పనితీరు, వాడు జాబ్ చేసే దగ్గర కూడా అలాగే ఉంటాడు. ఇంట్లో కూడా తల్లిదండ్రుల దగ్గర ఆ విధంగానే ఉంటాడు. తనకి తెలిసిన వాళ్ళందరూ కూడా అతని తప్పును సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తారు, కానీ అతను మారడు. దానికి కారణం అబ్బాయిగా ఉన్న అతను ఇప్పుడు ఒక యువకుడుగా మారి అదే మనస్తత్వంతో బాధ్యతారహితంగా ఉండడం సహజంగా మారి ఆ వ్యక్తి ఆ మనస్తత్వం అన్నది క్లాస్ రూమ్ నుంచి అలవాటైపోయింది. అలా పెళ్ళైన వాడు సంపాదన విషయంలో కానీ భార్యా పిల్లల బాగోగుల్లో కానీ బాధ్యత తీసుకోడు. చెప్పినా కూడా వినిపించుకునే స్థానంలో ఉండడు. ఆ విధంగానే అతను బాధ్యత అనేది ఏనాటికి తీసుకోకుండానే ఉంటే ఎవరో ఒకరు అతని బాధ్యతని వాళ్ళ మీద వేసుకొని అలా అతని సహాయం చేస్తూ వస్తారు. అది అలుసుగా తీసుకొని అతని సహాయం తీసుకోవడానికి ముందుకు వస్తాడు. కానీ ఆయనకు ఉండే బద్ధకానికి వేరెవరికి కూడా సహాయం చేయడు. ఎవరైనా బలవంతంగా సహాయం చేయమని అడిగితే దానికి ఏవో అవకతవకలు పెడుతూ ఆ పనిని నిర్విఘ్నం చేయడానికి ప్రయత్నం చేసి రెండోసారి వీడికి పని చెప్పడం కన్నా వదిలేయడం బెటర్ అనుకునే అంతవరకు విసిగించి ఆ మనుషుల్ని దూరం చేసుకుంటుంటాడు. బాధ్యత లేని వారు ఇలా ఉంటారండి. ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళు మనకి రోజు చాలామంది కనిపిస్తారు. వీళ్లకు ఉండే మొదటి లక్షణం పోస్ట్ పోన్ చేసే నేచరు, ఇంకా పని చేయకపోతే ఏదో వంక పెట్టడం, లేదా మర్చిపోయాను అనే పదాలు, వినలేదు అనే పదాలు, నేను చేద్దాం అనుకున్న టైం లేదు, నువ్వు చెయ్యాల్సింది అని ఎదుటి వాళ్ళ మీద బాధ్యతలు తోసి తప్పించుకుని తిరుగుతారండి. ఇలాంటి వాళ్ళని మనం ఏం చేసినా కూడా మార్చలేం. ఇలాంటి లక్షణాలు ఉండేవాళ్ళు ఎవరితో అయినా ఉంటే కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎందుకంటే మనం సొసైటీలో జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటాం. అందుకని ఒక 2-3 సార్లు చూడగానే వాళ్ళ మనస్తత్వం ఏంటో తెలుసుకుని వాళ్ళకి కాస్త దూరంగా ఉండటమే శ్రేయస్కరం. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇలా ఉంటే వాళ్ళకి కొంచెం దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఈసారి ఉత్తమ మెసేజ్ మాత్రమే ఇస్తున్నానండి. దీన్నే ఒక కథ రూపంలో చెప్పేదాన్ని. ఇప్పుడు కథ రూపంలో చెప్పకుండా మెసేజ్ డైరెక్ట్గా ఇచ్చేస్తున్నానండి. ధన్యవాదాలు. ఇది ఒక క్రియేటివ్గా మళ్ళీ ఈ విధంగా చెప్తున్నాను. మీ కామెంట్స్ని ఈ రూపంలో తెలియచేయమని కోరుకుంటున్నాను. నా ఛానల్ని మొదటిగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారని మీ అందరి తరఫున ఆశిస్తున్నానండి. ధన్యవాదాలు.